Wow, super.
That was a super.
Wow, వచ్చింది, ఏ వచ్చింది. Very good, very good. దాని చేతిలో పట్టించి దాంతో రాపిస్తుంది, టెడ్డి బేర్తో.
రే, అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
ఏ పండుకోతి పండుకోతి.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
B Jagathi, B B B. Time Jagathi A రాస్తుంది.
అటు నుంచి.
చూడండి ఎట్లా రాస్తుంది. Wow, super super.
That was a super.
Jagathi, నీకు ఇంగ్లీష్ మొత్తం వచ్చేసింది ఇక ఏమి.
ఇట్రా నాన్న, ఇక్కడ రాయి.
Super super.
ఇగో ఇక్కడ రాయి.
నువ్వు ఆగు మమ్మీ, ఆమె రాస్తుంది కదా.
చాలా రౌడీ అవుతుంది.
రౌడీగా ఉంది, ఆమె రాస్తుంది.
Okay, good girl.
I'm a very good girl, said my old teacher, my dear dada.
Wow, పక్కకు రాయమని అట్లనే.
అదే చెప్తే రాయాలి, ఇక్కడ రాసింది కానీ మళ్ళీ.
ఇటు సైడ్ కూడా రాయమని చెప్పు jagathi, సైడ్కి రాయవా?
నాన్న, ఇక్కడ రాయవా?
వావ్, వచ్చింది, ఏ వచ్చింది. నీకు ఇక ఇంగ్లీష్ మొత్తం వచ్చేసినట్టే jagathi.
జగతికా?
మొత్తం ఇంగ్లీష్ అంతా వస్తుంది ఇక.
jagathi, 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 ఇట్రా.
రాయ్.
ఇట్రా నాన్న.
సైడ్కి రాయ్.
మా చిన్న తల్లి రాస్తుంది.
ఏ అరవకు పిచ్చోన్లా.
నువ్వు ఆగు రాదు మమ్మీ, ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు?
ఆడ కాదు బాబా.
అది పర్ఫెక్ట్గా రాస్తుంది.
Good, very good.
మళ్ళీ బాగుంటుంది ఇప్పుడు.
ఇక్కడ.
రాయి Jagathi, please.
Please నేను హెల్ప్ చేయనా?
Please please please.
ఏ వద్దు.
అరే.
వెయిట్, నేను జస్ట్ హ్యాండ్ పట్టుకుంటా, నువ్వు రాసేసి. ఓకే, ఫస్ట్ లైన్ పైకి గీ, పైకి పైకి.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
సరే పట్టుకో మంచిగా. లైన్ పైకి, అక్కడ కాదు, మధ్యలో రాక.
నువ్వు మధ్యలో రాకు మమ్మీ.
ఇటు రాయి. ఫస్ట్ లైన్ పైకి గీ, ఇట్లా. ఓకే, నీకు వచ్చినట్టు రాయలే. దాన్ని మూడు.
A. Okay good.
Very good Jagathi. అది నువ్వే రాసినావా
అది ఆమెనే రాసింది ఇందాక.
jagathi? మళ్ళీ ఒకసారి నా కోసం గిడ రాయవా సైడ్కి please? Very good, very good, very good. ఒక్కసారి కొంచెం సైడ్కి రాయవా? ఇక్కడ గిడ రాయవా? లేకపోతే ఇక్కడ రాయి, ఈడ వద్దులే, ఈడ రాయి.
ఆమె రాయదు ఇంకా, ఆమె ఇంట్రెస్ట్.
చూద్దాం, అడుగుదాం, చూద్దాం. రాస్తుందేమో అని.
నాన్న ప్లీజ్ ఇక్కడ రాయవా? ఓకే నేను తీసేస్తాను, నువ్వు రాయి, మళ్ళీ రాయి.
ఇప్పుడు
రాయి మరి, నువ్వే రాసుకో.
ఇప్పుడు రాయి. ఏమైంది? అగో ఫ్రెండ్స్ ఆడ చూడండి, దాని చేతిలో పట్టించి దాంతో రాపిస్తుంది, టెడ్డి పెడతాను.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
మీ పాపనా? అవు,
నువ్వు రాయి ఫస్ట్, నువ్వు రాస్తే ఆమెకు పాపకు వస్తుంది.
ఆమెకు పెట్టిస్తుంది. అరే ఇచ్చేసే మమ్మీ.
ఓకే వెరీ గుడ్ నానా.
ఎన్నిసార్లు రాస్తుంది? రాసింది పక్కన రాయొచ్చుగా ఒక్కసారి.
ఇక్కడ రాయవా పాప? నువ్వు రాయి ఇక్కడ ప్లీజ్. నీకు చాక్లెట్ ఇస్తా ఇక్కడ రాస్తే.
ఇంకేమి రాసింది రాస్తారు నాయన.
jagathi jagathi
అది గుడి గోపురం అనుకుంటుంది.
ఇక్కడ రాయి. ఇక్కడ పాప రాయలే, నువ్వు రాసినావు.
నువ్వే రాసినావు కానీ పక్కన రాయి jagathi.
నువ్వు రాయి, నువ్వు రాయి, తొందర రాసేసి.
కళ్ళంటమ్మ, కళ్ళంటమ్మ.
పాప కళ్ళు మూసుకున్నా.
ఇక్కడ రాసేసి, ఇక్కడ రాసేసి,
1 2 3. సర్ప్రైజ్ చేద్దాం, రాయి. సర్ప్రైజ్ చేద్దాం, పక్కన రాయి, ఈడ రాయి.
ఇక్కడ రాయి, సైడ్కి రాయి, సైడ్ రాయదు అది. దీన్నే చదువు దొంగ అంటారు తెలుసా?
ఏం లేదు, ఆమె రాసింది.
అరే సర్ప్రైజ్.
ఇక్కడ కూడా రాసింది, ఇక్కడ ఇక్కడ.
2024 March 14 ఈరోజు ఈమె ABCD అంటే ఏ అక్షరం మంచిగా రాసింది అన్నట్టు.
ఈమె రాసిందంట, ముద్దిస్తుంది.
మార్చ్ 14 ఈరోజు
ఏం చేద్దామంటావు మరి?
ఇక్కడ రాయి అయితే.
ఈవినింగ్ 4 అవుతుంది, అంటే 4:19 అవుతుంది. ఆమె 4:15 నుంచి రాస్తూనే ఉంది ఇక.
ఈమె మంచిగా రాసిందని ఈమెను ముద్దిస్తుంది.
బేబీ, వాళ్ళ బేబీ మంచిగా రాసిందా?
వాళ్ళ బేబీ రాసిందంట,
మరి ఇది రాయట్లేదా?
అదే రాసింది కానీ అట్లా చెప్తుంది.
ఓకే ఓకే, నువ్వు రాయి jagathi.
కాదు jagathi, నువ్వు స్కూల్కి వెళ్తావా?
కానీ తీసుకోరు ఇప్పుడు ఈమె.
వెళ్ళిపోతావా? సరే వెళ్ళిపో మరి.
2.5 years కదా.
jagathi వెళ్ళిపో, వెళ్ళిపో, స్కూల్కి వెళ్ళిపో.
అరే బాబా ప్లీజ్, ఆమెకి ఇంట్రెస్ట్ ఉంది రాసుకుంటుంది. రాయి నాన్న, మళ్ళీ రాయి. ఓకే రా, రానులే.
నువ్వు డిస్టర్బ్ చేయకు మమ్మీ. ఆమెను. సైడ్కి రాయదా ఇక?
ఏ
ఎవరు రాసిరు jagathi అది?
బేబీ శాసింది.
బేబీ, మీ బేబీయా? అరే అరే అరే, ఎన్నిసార్లు ముద్దిస్తుందిరా నాయన బేబీకి.
నేను ఇందాక ఆమెను ముద్దించిన, ఈమె వెళ్ళి ఆమె బేబీని ముద్దిస్తా.
ఓకే ఓకే jagathi, నువ్వు మమ్మీ, నీ బేబీయా? లేకపోతే నువ్వే బేబీ, ఇది మమ్మీయా?
నే మమ్మీ మీ బేబీ. నే మమ్మీ మీ బేబీ.
అరే ఏంట్రా ఇది?
నువ్వు
నే మమ్మీ మీ బేబీ.
నీ బేబీయా? నీ బేబీ రాయదా మరి ABCD?
రాసింది.
మరి రాయిపిచ్చు.
నువ్వు రాసిన వస. నువ్వు రాసిన వస.
మంచిగా రాసిన.
చేది మమ్మీ.
హ్యాపీ హ్యాపీ.
ఇవన్నీ ఎప్పుడు చూసి నేర్చుకున్నది ఇవన్నీ?
రే ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
చూద్దాం, ఆగా జరు. ఇది నీ బేబీయా?
నా బేబీ, నా బేబీ.
అబ్బా సరే, సారీ సారీ. పట్టుకో పట్టుకో, నువ్వు పట్టుకో. దొరికిందని చాక్ పీస్. సరే రాయి, ABCD రాయి. అరే బాబురే, కాళ్ళతోనే రాస్తుందా బేబీ? చేయితో రాస్తుందా? రాసిందే రాస్తుందిరా నాయన. బీ రాయి మమ్మీ, రాస్తుందేమో చూద్దాం. ఒకసారి రాయి చూద్దాం.
ఫస్ట్ ఇది రాయని ఈరోజు అంతా కంప్లీట్.
ఒక్కసారి రాయి చూద్దాం, జస్ట్ ఒక్కసారి ట్రై.
అది రాయదు ఇంట్రెస్ట్.
అరే ఒక్కసారి రాయి మమ్మీ నువ్వు.
నానా హ్యాపీగానే ఒక నిమిషం ఆగు, ఒకసారి చాపీస్ ఇవ్వా.
ఒకసారి ఒకసారి బీ రాస్తా.
అరే దేవుడా,
చాక్ పీస్ ఇవ్వు మమ్మీకి.
చాపీస్ ఇవ్వా.
అమ్మా, పాప ఆడుకుంటుంది.
ఆహా ఒకసారి
పాప ఆడుకుంటుందా?
నేను బి రాస్తా ఒక్కసారి.
సరే నేను రాయాలా? నాకు రాదా? నీకెట్లా తెలిసింది jagathi? రాదా నాకు?
ఇగో ఇక్కడ రెండు ఉన్నాయి చూడు, ఒకసారి ఇటు ఇవ్వు.
మమ్మీ ఫాస్ట్గా తీసుకొని రాయి మమ్మీ, గుంజుకో.
అదే ఏనాదు
అబ్బో కమలాసన్.
సరే సరే సరే, దా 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 దా, లే లే లే.
సేమ్ నీలాగనే చేస్తుంది కదా బావా.
అరే తొందర తొందరగా బీరాయి బీరాయి, fast fast. B Jagathi, B B B. సరే సరే, బీ రాయి బీ రాయి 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 ఒక్కసారి.
దానికి వద్దంట బావా, ఏ ఒక్కటే కావాలి.
ఏ ఒక్కటేనా?
ఆ సరే రాసుకుందిరా. ఇగో ఏ ఒక్కటే రాసిన రాయి.
సరే నీకు రాయి, బి ఏ రాసేసి.
బావా బావా
ఫ్రెండ్స్ jagathi కి ఓన్లీ ఏ ఇష్టం అంట. సో మీకు కూడా ఏ ఇష్టం అయితే కామెంట్ చేయండి. సరే బాయ్ jagathi. అరే బాయ్ చెప్పవా?
కట్ చెయ్యి,
ఇక చాలా ఎంతసేపు అని పాపం చూస్తారు చెప్పు వీళ్ళు.
కట్ అంట చెయ్యి.
ఇక మీ ఫ్రెండ్స్ అందరు చూస్తూ ఉన్నారు అప్పటి నుంచి, కానీ నువ్వు అదొకటే రాస్తున్నావు. ఏమనంటే ముద్దులు.
మంచిగా రాసినావు. అది రాసి ఇది రాసిందని ముద్దిస్తుంది. A good, A good.
పండుకోతి లాకుంది మోగన్ jagathi నీది. ఓ jagathi, ఏ పండుకోతి పండుకోతి.
బేబీ బేబీ.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
Baby భయపడుతుంది.
భయపడుతుందా? ఎందుకు
పడిపోతా.
ఎందుకు భయపడుతుంది?
ఫస్ట్ నువ్వు డాగ్ బేబీ బేబీ
ఫస్ట్ నువ్వు దూరంగా పో, బేబీ భయపడుతుంది.
అరే నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో. అదేంట్రా అర్థం కాలేదు.
అంటే నేను అంత భయంకరంగా ఉన్నానా?
అంతేగా అంతేగా.
దూరంగా వెళ్ళు బావా.
దూరుగా బేబీ బేబీ.
బేపోతుందా? సరే సరే, నువ్వు స్కూల్కి వెళ్తావా రేపు?
నువ్వు కొలువా.
వెళ్ళిపోతావా? నీకు మమ్మీ ఇష్టమా డాడీ ఇష్టమా?
Babies babies.
దూల తీరింది ఎదవకి.
దొంగదానా, నువ్వు మమ్మీతోనో డాడీతోనో తినుకుంటా మళ్ళీ బేబీ ఇష్టం అంటున్నావు. అరే సరే సరే
సరే ఓకే.
ఫ్రెండ్స్, ఏమి ఇక మీకు చూపించుకుంటూ ఉంటే ఇక ఈ రోజంతా రాస్తూనే ఉంటుంది. ఈ డే గుర్తుపెట్టుకోండి మీరందరూ. Jagathi First Time పలక పైన పర్ఫెక్ట్గా ఏ నంబర్ ఎప్పుడు ఏ అక్షరం ఎప్పుడు రాసింది అని అంటే 2024 March 14 evening 4:20 4:19 అట్లా ఆ టైం అవుతుంది. Okay Jagathi, Jagathi bye bye, Jagathi bye.
అరే ఏంట్రా ఇది?
కట్ చేయి, బేబీ భయపడుతుంది.
ఫ్రెండ్స్ విన్నారు కదా, నా తప్పేం లేదు, jagathi కట్ చేయమంటుంది ఎందుకంటే వాళ్ళ బేబీ భయపడుతుందంట. Okay bye.
Bye.
ఒకసారి నవ్వచ్చు కదా ఈ అని. సరే ఒక్కసారి ఆను, ఒక్కసారి పో అను. కొరుకుతావా? ఒక్కసారి పో అను.
వెళ్ళిపో వెళ్ళిపో.
ఫ్రెండ్స్ నాకు కట్ చేయబుద్ధి అయితే లేదు, బట్ లెంత్ ఎక్కువ అవుతుంది వీడియో,
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
చూసేటోళ్ళకి ఇబ్బంది అవుతుంది. సరేనా, బాయ్ బాయ్.
నువ్వు రాసినావు.
నెక్స్ట్ అప్డేట్ ఇస్తూ ఉంటా మీకు.